హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫార్టీ నైన్. స్టోరీలోకి వెళ్ళే ముందు మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. మొన్న ఒక కామెంట్ వచ్చిందండి నాకు, ఈ స్టోరీస్ అన్నీ ఎవరివి, ఎక్కడ చూసి చదువుతున్నారు అని. ఇవన్నీ నా స్టోరీస్ అండి, నేనే రాసుకుని నేనే చదువుతున్న నా స్టోరీస్. ఈ విషయం నేను ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇవి ఎవ్వరివి కాదు, నా స్టోరీస్, నా ఓన్ స్టోరీస్. అర్థమైందనుకుంటున్నాను. మీకు ఈ స్టోరీస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సంజయ్, చిట్టి ఒకరిని ఒకరు చూసి నవ్వుకుంటున్నారు. ఏయ్, నేనేమీ జోక్ చేయట్లేదు, నాకు నిజంగానే కోపం వస్తుంది. నువ్వు ఇంకొక అమ్మాయితో క్లోజ్గా ఉంటే నాకు నచ్చదు అని తన నవ్వుని కంట్రోల్ చేసుకుని కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టి చెప్పింది హారిక. ఏయ్, మరీ అంత క్యూట్గా అంత ముద్దొచ్చేలాగా కోపం ఎక్స్ప్రెషన్స్ పెట్టకే, కంట్రోల్ తప్పి మళ్ళీ కిస్ చేస్తాను, తర్వాత నీ ఇష్టం అంటూ హారికని దగ్గరగా తీసుకుని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తున్నాడు సంజయ్. ఒక్క నిమిషం స్టాచ్యూలాగా ఉండిపోయి గుటకలు మింగుతూ సంజయ్ ఎక్స్ప్రెషన్స్కి భయపడుతూ, బాబోయ్ వద్దు వద్దు వదులు, కోపంగా ఉండను ఓకేనా అంటూ సంజయ్ చేతులు విడిపించుకుని కాస్త ముందుగా నడుస్తోంది హారిక. సంజయ్ హారిక బ్యాక్ సైడ్ చూస్తూ తననే చూస్తూ చిన్నగా నడుస్తున్నాడు. సంజయ్ తన పక్కకి రాకుండా బ్యాక్ సైడ్ నడవడం చూసి, ఏంటి వీడు నా పక్కకి రాకుండా నా వెనకే నడుస్తూ ఏం చేస్తున్నాడు అనుకుంటూ సంజయ్ని చూసింది హారిక. కింద నుంచి పైదాకా హారిక బ్యాక్ సైడ్ మొత్తం కళ్ళతోనే స్కానింగ్ చేస్తున్నాడు సంజయ్. ఒరేయ్, ఎందుకురా అలా చూస్తున్నావు అంటూ సంజయ్ వైపుకు తిరిగింది హారిక. సంజయ్ హారిక ఫ్రంట్ సైడ్ కూడా అలాగే చూస్తూ ఉండడంతో సంజయ్ చూపులకు ఇబ్బంది పడుతూ ఒక్కటి కొట్టింది. ఏయ్, ఎందుకురా అలా చూస్తున్నావు, సిగ్గులేదా? నన్నేం చేయమంటావు చిట్టి, నువ్వు మరీ ఇంత అందంగా ఉంటే ఎలా చూడకుండా ఉండను? నార్మల్గా ఉంటేనే నా గర్ల్ ఫ్రెండ్ సూపర్గా ఉంది అనుకుంటూ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు అబ్బాయిలు. నువ్వు మరీ సూపర్గా ఉన్నావు తెలుసా? నేను నీ వైపు అలా చూడకూడదు అని నన్ను నేనే చాలా కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. కానీ ఏదో మ్యాగ్నెట్ పవర్ నా చూపులను నీ వైపుకు తిప్పేస్తోంది అంటూ హారిక అరచేతులు పట్టుకుని చూస్తూ, అబ్బా ఎంత బాగున్నాయి నీ చేతులు, స్మూత్గా సాఫ్ట్గా భలే ఉన్నాయే అంటూ ఒక్క ముద్దు పెట్టాడు సంజయ్. తన అరచెయ్యి తీసుకుని సడన్గా అలా సంజయ్ ముద్దు పెట్టడంతో అది అస్సలు ఊహించని హారిక ఒళ్ళు జల్లుమంది. వెంటనే తన చేతిని వెనక్కి లాక్కుని, ఒరి నీ అబ్బా అడ్వాంటేజ్ అయిపోతున్నావేంట్రా, నీ దగ్గర ఉండకూడదురా, నేను వద్దు అని అంటున్నా నా దగ్గరికి వచ్చేశావు, నా పర్మిషన్ లేకుండా నీ ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేస్తున్నావు అంటూ వాళ్ళకి కాస్త దూరంలో ఉన్న సింధు వైపు నడుస్తోంది హారిక. ఏయ్ చిట్టి ఆగవే, నేనేం చెయ్యనులే, రావే ఇద్దరం కలిసి కాసేపు మాట్లాడుకుంటూ నడుద్దాం అంటూ వెళ్తున్న హారిక చెయ్యి పట్టుకున్నాడు సంజయ్. ఏయ్ వదులు, don't touch me, నా చెయ్యి వదులుతావా లేదా? అరే ఇప్పుడు నేనేం చేశాను, ఎందుకంత కోపం? లేకపోతే ఏంటి, ఎక్కడ పడితే అక్కడ చేతులేస్తున్నావు, అదోలాగా చూస్తున్నావు, ఏదేదో మాట్లాడుతున్నావు, సడన్గా ముద్దు పెట్టేస్తున్నావు, ఏంటిదంతా? నాకు ఇలా నచ్చదు, నాకు ఏదోలాగా అనిపిస్తోంది. నువ్వు దూరంగా నడుస్తానంటేనే నీతో వస్తాను, లేకపోతే మా చెల్లి దగ్గరికి వెళ్ళిపోతాను. ఏయ్ ఓకే ఓకేనే, మరీ ఫేస్ అలా పెట్టకు, దూరంగా నడుస్తాను, ఇదిగో ఈ డిస్టెన్స్ సరిపోతుందా అంటూ హారికకి ఒక అడుగు దూరంలో నడుస్తున్నాడు సంజయ్. That's better, ఈ గ్యాప్ మెయింటైన్ చెయ్యి అంటూ సంజయ్ బిహేవియర్కి నవ్వుతూ ముందుకు నడుస్తోంది హారిక. చిట్టి నీకొక విషయం చెప్పమంటావా? చెప్పు. అమ్మో వద్దులే, నువ్వు మళ్ళీ సీరియస్ అవుతావు. ఏంటది సంతోష్, చెప్పు, పర్వాలేదు, నేనేమీ సీరియస్ అవ్వను. నిజంగా? నిజంగా. ఏంటో చెప్పు. చిట్టి నాకు లేత కొబ్బరి అంటే చాలా చాలా ఇష్టం. హా అవును, ఆ టేస్ట్ భలే ఉంటుంది కదా, నాకు ఇప్పుడే ఒక్కసారి ఆ టేస్ట్ని మళ్ళీ టేస్ట్ చేయాలని అనిపిస్తోంది అన్నాడు సంజయ్ హారిక వైపు రొమాంటిక్గా చూస్తూ. అవునా, ఇక్కడెక్కడైనా కొబ్బరి బొండాలు కొట్టేవాళ్ళు ఉన్నారేమో చూద్దాం, ఈ విషయం చెప్పడానికి నువ్వు అంత బిల్డప్ ఇవ్వడం అవసరమా అంది చిట్టి. నేను ఆ టేస్ట్ని ఇందాకే టేస్ట్ చేశాను, ఆ టేస్ట్ సంథింగ్ స్పెషల్ చిట్టి అన్నాడు సంజయ్ తన పెదవులను రుద్దుకుంటూ హారిక వైపు చూస్తూ. ఒరేయ్ ఎందుకురా అలా చూస్తున్నావు, నీ చూపే కొంచెం తేడాగా ఉందే అంది హారిక. నీకింకా అర్థం కాలేదా, ఇందాక నేను కిస్ చేశాను కదా, లేత కొబ్బరి ఫ్లేవర్లో భలే ఉన్నాయే నీ లిప్స్, నాకు ఆ టేస్ట్ కావాలి అంటూ సంజయ్ తన నడుము మీద చెయ్యి వేసి తన వైపు ఒక్కడుగు వెయ్యగానే, ఓరిని యబ్బా, కంట్రోల్గా ఉండమని చెప్తే ఓకే అలాగే అని మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి రావడానికి ట్రై చేస్తున్నావేంట్రా, చంపేస్తాను రోయ్, ఇంకా లాభం లేదు, నా వల్ల కాదు నిన్ను ఆపడం. నీ లవ్ని నేను యాక్సెప్ట్ చేసి జస్ట్ ఒక వన్ అవర్ కూడా కాలేదు, ఇంత ఫాస్ట్గా రెచ్చిపోతున్నావేంట్రా నువ్వు, నాకు అర్థం కావట్లేదు, పిచ్చి పట్టింది నీకు అంటూ సంజయ్ని కొంచెం దూరంగా తోసి సింధు వైపు ఫాస్ట్గా నడుస్తూ వెళ్తోంది హారిక. ఏయ్ చిట్టి, నేనేం చేశానే, చెప్పానంతే కదా, ఆగవే ప్లీజ్, నా ఫీలింగ్స్ చెప్పానంతే, అలా పారిపోతే ఎలాగా అంటూ హారిక వెనకాలే వస్తున్నాడు. వెనక్కి తిరిగి సంజయ్ వైపు చూసి చూడనట్లు చూస్తూ, అమ్మో ఈరోజు వీడికి ఏదో అయ్యింది, వీడి దగ్గర ఉండడం అంత సేఫ్ కాదు నాకు అనుకుంటూ చిరుకోపంగా సింధు దగ్గరికి వచ్చేసింది హారిక. తన దగ్గరికి వచ్చిన హారికని చూసి, నాకు తెలుసు డెవిల్ నీ మనసులో సంతోషం ఉన్నాడని ఫస్ట్లోనే నాకు అర్థమైంది, అందుకనే నా స్టైల్లో చిన్న ట్రీట్మెంట్ ఇచ్చి నీ చేత చెప్పించాను, చూసావా, that is Sindhu అని స్టైల్గా అంది సింధు. ఏం మాట్లాడుతున్నావే, అయితే నువ్వు కావాలనే సంతోష్తో క్లోజ్గా బిహేవ్ చేశావా, ఇదంతా నీ ప్లానా? అవును, లేకపోతే ఎన్ని రోజులు మీ ఇద్దరూ చూపులతోనే కాలం గడిపేస్తారు, అందుకనే మీ ప్రేమ కథలో కొంచెం ఫాస్ట్ మూవ్ తీసుకొచ్చాను, బాగుంది కదా అంది సింధు. నీ బొంద రాక్షసి, నువ్వు మారవా అంటూ సింధు చెవిని పట్టుకుని మెలిపెట్టింది హారిక. అబ్బా వదలవే, నువ్వు నార్మల్గా అయితే చెప్పేదానివా, పాపం మా బావని చూడు ఎన్ని రోజులు తిరుగుతాడు నీ చుట్టూ, నేను చేసింది కరెక్టే కదా బావా అప్పుడే అక్కడికి వచ్చిన సంజయ్ని చూస్తూ అంది సింధు. నీ ప్లానింగ్ సూపర్ సింధు, మీ అక్కని ఎలా ట్రీట్ చేయాలో ఇప్పుడు నాకు కూడా బాగా అర్థమవుతోంది అంటూ సింధుకి హైఫై ఇచ్చాడు సంజయ్. ఏంటి బావ మరదళ్ళు ఇద్దరూ ఒక్కటే పార్టీ అన్నమాట, అయితే మధ్యలో నాతో ఆడుకున్నారా ఇద్దరూ కలిసి అంటూ చిరుకోపంగా ఇద్దరినీ మార్చి మార్చి చూస్తూ ఇంకా కోపంగా ఉండడం తన వల్ల కాక హారిక నవ్వేసింది. Congrats devil for your love అంది సింధు హారికాని సంజయ్ని ఒకేసారి హగ్ చేసుకుని. మీరిద్దరూ లైఫ్ లాంగ్ ఇలాగే హ్యాపీగా ఉండాలి, కంగ్రాట్స్ బోత్ ఆఫ్ you అని విష్ చేస్తూ thank you Sindhu అంటూ సింధు విషెస్కి ఒకరిని ఒకరు చూసుకుని నవ్వుకున్నారు సంజయ్ హారిక. ఒక్క క్షణం హ్యాపీగా వాళ్ళందరితో మాట్లాడి మళ్ళీ ఏదో సీరియస్గా ఆలోచిస్తూ తన ఫోన్ని చూస్తోంది సింధు. అప్పటి వరకు నవ్వుతున్న సింధు వెంటనే సీరియస్గా ఉండడం గమనించి, what happened Sindhu, any problem అడిగింది హారిక. డెవిల్, నాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తావా? నేనా? ఇన్ఫర్మేషన్ ఏంటి?
అదే లక్ష్మయ్య తాతకు ఏమైనా ఆస్తులున్నాయా అడిగింది సింధు. లక్ష్మయ్య తాతకు నాకు తెలిసి ఏ ఆస్తులు లేవు. వాళ్ళది చాలా పేద కుటుంబం. ఇప్పుడు లక్ష్మయ్య తాత గురించి ఎందుకు అడుగుతున్నావు? అర్థం కాక కన్ఫ్యూజ్గా చూస్తూ అడిగింది హారిక. ఒక్కసారి ఈ రిపోర్ట్స్ అన్నీ చూడండి. నేను ఇండియా రాగానే నాకెందుకో డౌట్గా అనిపించింది. లక్ష్మయ్య తాతని చూడగానే టెస్ట్ చేయించాను. ఈ డ్రగ్ ఒక్కసారి వాడాలంటే కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. పైగా ఇది ఇల్లీగల్. పైగా ఈ డ్రగ్ మన కంట్రీలో అస్సలు అవైలబుల్లో ఉండదు. అదర్ కంట్రీస్లో కూడా ఇటువంటివన్నీ బ్యాన్ చేశారు. ఇది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే డిసీజ్ కాదు. హెల్త్ పరంగా వచ్చే డిసీజ్ కూడా కాదు. ఎలా చెప్పాలి ఇది అని ఒక్క నిమిషం ఆలోచించి, ఇది ఒక ఒక ఎక్స్పెరిమెంట్ హారిక, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? ఇది ఒక ఎక్స్పెరిమెంట్. ఈ డ్రగ్ మనిషి శరీరంలోకి ఇంజెక్ట్ అయితే చిన్నగా, చాలా చాలా చిన్నగా, ఎటువంటి సిమ్టమ్స్ చూపించకుండా స్లో పాయిజన్ లాగా వర్క్ చేయడం స్టార్ట్ అవుతుంది. ఇలాంటి డేంజరస్ డ్రగ్ ఇప్పుడు లక్ష్మయ్య తాత బ్లడ్ శాంపిల్స్లో ఉండడం నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అంటూ లక్ష్మయ్య హెల్త్ రిపోర్ట్స్ అన్నీ హారికకి సంజయ్కి చూపించింది సింధు. సింధు ఇచ్చిన రిపోర్ట్స్ ఒకరి తర్వాత ఒకరు సంజయ్ హారిక ఇద్దరూ చదివి చూసి, అసలు ఏంటి ఈ రిపోర్ట్స్ సింధు? మాకిది చదువుతుంటే ఏదో అన్హెల్దీతో లక్ష్మయ్య తాత బాధపడుతున్నాడని అర్థమవుతోంది, కానీ అసలు విషయం అర్థం కావట్లేదు అంది హారిక. అవును డెవిల్, నాకు కూడా సరిగ్గా అర్థం కావట్లేదు. ఇప్పుడే మా సీనియర్ డాక్టర్కి కాల్ చేశాను. ఆయన కూడా ఈ రిపోర్ట్స్ అన్నీ అబ్జర్వ్ చేశారు. చాలా డేంజర్ డ్రగ్ ఇది. ఇటువంటి కేస్ని నేను ఇంతవరకు సాల్వ్ చేయలేదు. ఎవరో కావాలని ఇంజెక్ట్ చేస్తేనే ఈ డిసీజ్ వస్తుంది. అర్జెంటుగా లక్ష్మయ్య తాతని హాస్పిటల్లో జాయిన్ చేస్తే మంచిది. నాకు తెలిసి ఈ డిసీజ్కి ట్రీట్మెంట్ కూడా లేదు. నేను పెద్దనాన్నకి కూడా ఇందాకటి నుంచి కాల్ చేస్తున్నాను, కాల్ లిఫ్ట్ చేయట్లేదు అంది సింధు. సింధు, నువ్వు చెప్తుంటే నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. బ్రెయిన్ పని చేయట్లేదు. ఇలాంటి డ్రగ్ లక్ష్మయ్య తాతకు ఎవరిస్తారు? టెన్షన్ పడుతోంది హారిక. అవును, హారిక అన్నది కూడా నిజమే. అతను జస్ట్ అంకుల్ వాళ్ళ ఇంట్లో ఒక వర్కర్ మాత్రమే. అతనికి హాని చేస్తే ఎవరికి లాభం? పైగా ఇంత ఖర్చు పెట్టి అతనికి ఇలాంటి డిసీజ్ వచ్చేలాగా ఎవరు చేస్తారు? ఇది చాలా కన్ఫ్యూజ్గా ఉంది అన్నాడు సంజయ్ ఏదో ఆలోచిస్తూ.
అవును బావా, నాకు కూడా చాలా డౌట్గా అనిపిస్తోంది. ఈ డ్రగ్ అదర్ కంట్రీస్ నుంచి ఇక్కడికి వచ్చింది. పైగా ఇది ఒక్కరికి యూజ్ చేయాలంటే కోటి రూపాయలు పైమాటే. అంత ఖర్చు చేసి మరీ ఎవరి కోసం ఇటువంటి డ్రగ్ ఇండియాకి రప్పించి ఉంటారు? అంత పెద్ద శత్రువులు లక్ష్మయ్యకు ఎవరు ఉంటారు? నాకు కూడా అర్థం కావట్లేదు ఆలోచిస్తోంది సింధు. సంజయ్ కొంచెం డీప్గా ఆలోచిస్తూ తన మైండ్లో ఏదో డౌట్ వచ్చినా హారిక ఎదురుకుండా చెప్పడం ఇష్టం లేక సింధుతో పర్సనల్గా మాట్లాడాలని మనసులో అనుకుంటూ పైకి ఇలా మాట్లాడుతున్నాడు సంజయ్. సింధు, ఈ డ్రగ్ ఎఫెక్ట్ వల్ల ఎటువంటి సమస్యలు వస్తాయి? పేషెంట్ లక్షణాలు ఎలా ఉంటాయి? నువ్వేమైనా చెప్పగలవా? వాళ్ళకి విపరీతమైన నీరసం ఉంటుంది. ఏ పని యాక్టివ్గా చేయలేరు. ఎక్కడ ఎప్పుడు నిద్ర వస్తుందో తెలియదు. నిద్రపోతే ఎప్పుడు మెలకువ వస్తుందో తెలియదు. ఆకలి ఉండదు. మెమరీ కూడా చాలా డౌన్ అయిపోతుంది. చేయవలసిన పనులు కూడా మర్చిపోతూ ఉంటారు. గుండెల్లో పట్టేసినట్లు దగ్గు, ఆయాసం, లంగ్స్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఏదో చెప్పబోతున్న సింధుని ఆపి, వన్ మినిట్, ఇప్పుడే ఫోన్ మాట్లాడి వస్తాను అంటూ పక్కకు వెళ్ళాడు సంజయ్. వెంటనే తన ఫోన్ తీసుకుని ప్రతాప్కి లైన్ కలిపి సింధుకి హారికాకి కొంచెం దూరంగా వచ్చి ఫోన్ మాట్లాడుతున్నాడు సంజయ్. రెండు మూడు సార్లు కాల్ చేసినా ప్రతాప్ కాల్ ఎంగేజ్ వస్తూనే ఉంది. మళ్ళీ మళ్ళీ కాల్ ట్రై చేస్తూనే ఉన్నాడు సంజయ్. లాస్ట్కి కాల్ లిఫ్ట్ చేశాడు ప్రతాప్. హాయ్ బ్రో, ఏంటి ఇన్ని రోజుల తర్వాత గుర్తొచ్చాను? అదంతా తర్వాత మాట్లాడతాను. నీ ఫోన్ ఏంటి కంటిన్యూగా ఎంగేజ్ వస్తోంది, ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయవేంటి అన్నాడు సంజయ్. అది నానితో మాట్లాడుతున్నాను సంజు, చాలా రోజులైంది కదా అందుకే అన్నాడు ప్రతాప్. It's okay, నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి అన్నాడు సంజయ్. ఏంట్రా అంత ఇంపార్టెంట్, ఎనీ ప్రాబ్లం? సంజయ్ మాటల్లో టెన్షన్ అబ్జర్వ్ చేస్తూ అడిగాడు ప్రతాప్. ఏయ్ ప్రతాప్, క్వశ్చన్స్ వేయకు, చెప్పింది జై. వెంటనే జయదేవ్ అంకుల్ కంపెనీ ప్రొడక్ట్స్ అన్నీ మార్కెట్లో టయానికి పాస్ అవుతున్నాయో లేదో చెక్ చేసి చెప్పు. వాళ్ళ కంపెనీ షేర్స్ మార్కెట్ లెవెల్స్లో ఎలా ఉన్నాయో చెక్ చేసి నాకు వెంటనే మెయిల్ పెట్టు అన్నాడు సంజయ్. ఓకే, ఎందుకురా అంత హడావుడి పడుతున్నావు? ఒరే ప్రతాప్, క్వశ్చన్స్ వేయకు, చెప్పింది జై. సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు సంజయ్. మళ్ళీ తిరిగి సింధు హారికాల దగ్గరికి వచ్చి, సింధు, నువ్వు అమెరికా నుంచి వచ్చేటప్పుడు అంకుల్ని కలిసావా? అంకుల్ ఎలా ఉన్నారు, బాగున్నారా అన్నాడు సంజయ్. పెదనాన్న చాలా హెల్తీగా ఉన్నారు, కొంచెం దగ్గు ఆయాసం వస్తోంది. ఏ బావా, ఎందుకలా అడుగుతున్నావు? నథింగ్ సింధు, చిన్న డౌట్. ఒక్క టెన్ మినిట్స్లో మా ప్రతాప్ నుంచి మెయిల్ వస్తే మనకి ఒక క్లారిటీ వస్తుంది అన్నాడు సంజయ్.
ఏంటి సంతోష్, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? మనకి క్లారిటీ రావడం ఏంటి? మా డాడీ హెల్త్కి మీ ప్రతాప్ పంపించే మెయిల్కి అసలు సంబంధం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు కన్ఫ్యూజ్గా చూస్తూ అడిగింది హారిక. ఏమీ లేదని చెప్తున్నాను కదా చిట్టి. నువ్వు పర్మిషన్ ఇస్తే సింధుతో లక్ష్మయ్య తాత గురించి టూ మినిట్స్ పర్సనల్గా మాట్లాడి వస్తాను, ఓకేనా అన్నాడు సంజయ్ హారికని రిక్వెస్ట్ చేస్తూ. లక్ష్మయ్య తాత గురించి మాట్లాడాలి అంటే నా ముందే మాట్లాడొచ్చు కదా, పర్సనల్గా ఏం మాట్లాడతావు? ట్రై టు అండర్స్టాండ్ సింధు, నీ ముందు మాట్లాడేది కాదు, టైం వచ్చినప్పుడు నేను నీతోనే చెప్తాను, అర్థం చేసుకో ప్లీజ్. ఏదో చెప్తున్నావు, సర్లే, బీ కేర్ఫుల్, ఇందాక ఇచ్చిన పంచ్ మర్చిపోవద్దు, లిమిట్స్ క్రాస్ చేస్తే అస్సలు ఊరుకోను. నేను మీకు కాస్త దూరంలో ఉన్నా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటాను, అర్థమైందా అంది హారిక. ఓకే ఓకే అంటూ సింధుతో కొంచెం దూరం వచ్చి పర్సనల్గా మాట్లాడుతున్నాడు సంజయ్. సింధు, నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఏంటి బావా, జోక్స్ ప్లే చేస్తున్నావా? పాపం బావా, ఆల్రెడీ అది చాలా ఏడ్చింది కదా, ఇంకా ఎందుకు దానిని ఏడిపించడం? ఓపెన్ అయిపోయింది కదా బావా అంది సింధు చిన్నగా నవ్వుతూ. ఏ అలాంటిదేమీ లేదు, నేను నీతో నిజంగానే ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. నా డౌట్ నిజమో కాదో ఒక ఫైవ్ మినిట్స్లో తెలిసిపోతుంది. I think ఈ డ్రగ్ ఇంజెక్ట్ చేసింది లక్ష్మయ్య తాత గురించి కాదు, జయదేవ్ అంకుల్ కని నాకు అనిపిస్తోంది. మార్కెట్లో ఈ మధ్య అంకుల్ బిజినెస్ బాగా డౌన్ అయ్యింది, నేను గమనిస్తూనే ఉన్నాను. ఇప్పుడు నువ్వు చెప్పిన సింటమ్స్ని బట్టి అంకుల్ వర్క్ చేయలేకపోతున్నారు. ఈ విషయం గురించి నీతో ఏదైనా డిస్కషన్ చేశారా? గుర్తు తెచ్చుకో ఒక్కసారి అన్నాడు సంజయ్. ఓ my God, నిజమే బావా, నాతో చెప్పారు పెదనాన్న, నేను వర్క్ చేయలేకపోతున్నాను సింధు, నాకు రెస్ట్ కావాలి, చిట్టికి పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది అని చాలా డల్గా మాట్లాడారు. కానీ పెదనాన్న చాలా క్యాజువల్గా అంటున్నారని నేను అనుకున్నాను. నువ్వు ఇప్పుడు అంటుంటే నాకు కూడా డౌట్గా ఉంది బావా, నీ డౌట్ నిజమే కావచ్చు. పెదనాన్నకి కూడా బాగా ఆయాసం వస్తోంది, దగ్గుతున్నారు. నేను అమెరికా నుంచి వచ్చిన రోజు కలిసి లంచ్ చేద్దాం పెదనాన్న అని నేను ఎంత రిక్వెస్ట్ చేసినా సారీ బేబీ ఆకలిగా లేదు అంటూ నిద్రపోయారు. కానీ నాకు అస్సలు డౌట్ రాలేదు అని ఒకటే టెన్షన్ పడుతోంది సింధు. సింధు, ఒక్కసారి జయదేవ్ అంకుల్కి కూడా టెస్ట్ చేయిస్తే మంచిది అని సంజయ్ మాట్లాడుతూ ఉండగానే ప్రతాప్ నుంచి మెయిల్ రావడం చూసి జయదేవ్ కంపెనీ ప్రొడక్ట్స్ ఏవి మార్కెట్స్లో అందుబాటులో లేవని, ఎప్పుడూ మార్కెటింగ్లో టాప్లో ఉండే జయదేవ్ ప్రొడక్ట్స్ అన్నీ అందుబాటులో లేకపోవడానికి జయదేవ్ ప్రొడక్ట్స్ మార్కెటింగ్ కోసం సరైన టయానికి ప్రాజెక్ట్స్ మీద సిగ్నేచర్ చేయకపోవడమే కారణమని ఎప్పుడూ ఎంతో బాధ్యతగా ఉండే జయదేవ్ ఇలా నిర్లక్ష్యంగా ఉండడానికి కారణం అతని హెల్త్ డిస్టర్బ్ అవ్వడమే అని అర్థం చేసుకున్నాడు సంజయ్. ఒక్క నిమిషం డీప్గా ఆలోచించాడు. సింధు, ఈ విషయం అప్పుడే చిట్టికి చెప్పకు. మనది కేవలం డౌట్ మాత్రమే. ఒక్కసారి అంకుల్తో మాట్లాడితే మనకి ఒక క్లారిటీ వస్తుంది అంటూ జయదేవ్ నెంబర్కి డయల్ చేశాడు సంజయ్. ఎన్నిసార్లు ఫోన్ ట్రై చేసినా జయదేవ్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. సింధు, సంజయ్ జయదేవ్ పరిస్థితి ఎలా ఉందో తెలియక కంగారు పడుతున్నారు. సింధుకి తన సీనియర్ డాక్టర్ నుంచి కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసింది. Hello sir, tell me what is the real problem in my patient అంది సింధు చాలా కంగారు పడుతూ సీనియర్ డాక్టర్స్ ఏం చెప్తారో వినాలని ఆతృతగా అడుగుతూ. సింధు, మన గెస్సింగ్ అబ్జల్యూట్లీ కరెక్ట్. ఇది స్లో పాయిజన్ డ్రగ్, చాలా డేంజరస్. అసలు సిమ్టమ్స్ బయటికి కనిపించవు. హెల్దీ పర్సన్స్కి అయితే అస్సలు తెలియదు. నీ పేషెంట్ వయసు చాలా ఎక్కువ కాబట్టి అతనికి సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి. ఫిఫ్టీ లోపు అయితే అస్సలు సిమ్టమ్స్ కనిపించవు. మాట్లాడుతూ మాట్లాడుతూనే అన్కాన్షియస్ అయిపోతారు. చూడడానికి చాలా న్యాచురల్ డెత్ లాగా అనిపిస్తుంది. దీని మీద రీసెర్చ్ జరుగుతోంది. లక్కీగా నువ్వు పంపించిన వ్యక్తి బ్లడ్ సెల్స్లో చాలా చాలా తక్కువ, only one or two percent మాత్రమే ఈ డ్రగ్ ఎఫెక్ట్ కనిపిస్తోంది. వన్ మంత్ ప్రాబ్లం ఫేస్ చేసిన తర్వాత క్యూర్ అయ్యే అవకాశం ఉంది. అంతకు మించిన డోస్ ఇచ్చినట్లయితే ప్రాణాలకే ప్రమాదం అన్నాడు సీనియర్ డాక్టర్ సింధుకి క్లారిటీగా చెప్తూ. సీనియర్ డాక్టర్ చెప్పిన మాటలు వింటూ అమెరికా నుంచి వచ్చినప్పటి నుంచి జయదేవ్ హెల్త్ కండిషన్ గుర్తు తెచ్చుకుంటూ, పెదనాన్నపై ఎవరో స్లో పాయిజన్ అటాక్ చేశారు. పెదనాన్న చాలా హెల్దీ పర్సన్ కాబట్టి నాకు సింటమ్స్ ఏవీ కనిపించలేదు అనుకుంటూ ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యింది సింధు. సింధు, what happen? ఏంటి, ఏమైంది అంది హారిక ఫాస్ట్గా సింధు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఎమోషనల్గా మారిన సింధు వైపు చూస్తూ. నథింగ్ నథింగ్ చిట్టి, నాకు బాగా తెలిసిన వాళ్ళకి చిన్న ప్రాబ్లం, ఏమీ లేదు అంటూ వెంటనే కళ్ళు తుడుచుకుని, బాబా కొంచెం నన్ను అర్జెంటుగా వైజాగ్ తీసుకువెళ్తావా ప్లీజ్ అడిగింది రిక్వెస్ట్గా సింధు. ఓకే సింధు, ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయి అంటూ హారిక చెయ్యి పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళాడు సంజయ్.
ఏయ్ సంతోష్, ఏంటి ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? నా చెయ్యి వదులు. ఏమైంది? ఇద్దరూ ఏం మాట్లాడుకున్నారు? మా చెల్లేంటి అంత ఎమోషనల్ అవుతుంది? సింధు పెద్ద పెద్ద ఆపరేషన్స్ చేసింది. చాలా గుండె నిబ్బరం కలిగిన అమ్మాయి. ఇప్పటి వరకు మా చెల్లి ఇలా ఏడవడం నేను చూడలేదు. ఎవరికేమయ్యింది? లక్ష్మయ్య తాతకు ఏమైనా డేంజరా? తాతకి ఏదైనా సివియర్ డిసీజ్ వచ్చిందా? డౌట్గా అడిగింది హారిక కంగారు పడుతూ. చిట్టి, నువ్వు అసలు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వైజాగ్ బయలుదేరు. మీ వార్డెన్తో నేను మాట్లాడతాను. జరీనా వల్ల హాస్పిటల్ బిల్ వెంటనే కట్టేసి నానిని దీపాని జరీనాకి తోడుగా ఉండమని చెప్పి వద్దాము, పద. అరే ఏమైంది? ఉన్నట్లుండి ఏంటి ఇద్దరూ ఏం మాట్లాడుకున్నారు? ఎందుకు కంగారు పడుతున్నారు? నాకు చెప్పాలి కదా. జరీనాని ఈ పరిస్థితుల్లో వదిలేసి మనం వైజాగ్ వెళ్ళడం కరెక్ట్ కాదు. ఏయ్, నేను చెప్తున్నాను కదా, నేనేం చెప్తే నువ్వు అదే చెయ్యి, నీ మంచికే చెప్తున్నాను, క్వశ్చన్ వేయకు అన్నాడు సంజయ్ సీరియస్గా హారిక చెయ్యి పట్టుకుని హాస్పిటల్ వైపు నడుస్తూ. అబ్బా సంతోష్, అసలు ఏమైందో చెప్పాలి కదా, నాకు ఈ టెన్షన్ ఎందుకు? ఇప్పుడు ఉన్నట్లుండి వైజాగ్ ఎందుకు అని క్వశ్చన్స్ వేస్తోంది హారిక. అరే చిట్టి, చెప్పాను కదా క్వశ్చన్స్ వేయకు, నాతో పాటు వైజాగ్ రావడానికి నీకేమైనా ఇబ్బందా? సంజయ్ కొంచెం గట్టిగా చెప్తూ సీరియస్గా అడిగాడు. ఆహా, అలా అని కాదు, నాకేం ఇబ్బంది లేదు, అయినా ఎందుకంత సీరియస్ అవుతున్నావు? నాకు అర్థం కావట్లేదు సంతోష్. సంతోష్ చాలా కోపంగా చూస్తున్నాడు. బాబోయ్, వీడేంటి ఇంత కోపంగా ఉన్నాడు? అసలేం జరిగింది? సింధు ఎందుకని ఎమోషనల్ అవుతోంది? వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారు? ఉన్నట్లుండి ఈ వైజాగ్ ప్రయాణం ఏమిటి అని తనలో తానే అనుకుంటూ తన చెయ్యి పట్టుకుని నడుస్తున్న సంజయ్ని చూస్తోంది హారిక. హర్ష స్పృహలోకి రావడంతో జరీనా, హర్ష పేరెంట్స్ ఊపిరి పీల్చుకున్నారు. హర్ష అందరినీ గుర్తుపట్టడంతో హర్ష హెల్త్ కండిషన్ బాగానే ఉందని డాక్టర్స్ చెప్పారు. జరీనా హ్యాపీనెస్ చూసి దీప, నాని కూడా వాళ్ళ ఫ్రెండ్ ప్రాబ్లం క్లియర్ అయిందని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. హాస్పిటల్ రిసెప్షన్ని అడిగి బిల్ మొత్తం పే చేసి దీప, నాని ఇద్దరినీ పిలిచి మాట్లాడుతున్నాడు సంజయ్. దీప, నాని, ఒకసారి నేను చెప్పేది మీరిద్దరూ క్లారిటీగా వినండి. నేను హారిక అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలి. చాలా డేంజర్ సిచ్యువేషన్. నేను ఇప్పుడు హారికతో ఉండడం చాలా అవసరం. అసలు ఏం జరిగిందో ఏమిటో మేం వైజాగ్ వెళ్ళాక మీకు క్లియర్గా చెప్తాను. జరీనాకి మాత్రం మీ ఇద్దరూ తోడుగా ఉండండి. ఇదిగో నా ఏటీఎం కార్డ్ అంటూ నాని చేతుల్లో పెట్టాడు సంజయ్, పిన్ కూడా చెప్పి.
అసలు ఏమైంది సంతోష్? ఉన్నట్లుండి ఈ ప్రయాణం ఏమిటి? కన్ఫ్యూజ్గా చూస్తూ అడిగింది నాని. నాని, నాకు కూడా క్లారిటీగా తెలియదు, కానీ చిట్టి వాళ్ళ డాడీ డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ విషయం ఇంకా చిట్టికి తెలియదు. తనకి చెప్పకుండా మేము తీసుకువెళ్తున్నాము. ప్లీజ్ అర్థం చేసుకోండి అని దీపాకి నానికి సిచ్యువేషన్ అర్థమయ్యేలాగా చెప్పి తన పిఏకి కాల్ చేశాడు సంజయ్. అటు నుంచి P A voice, tell me sir. Hospital address చెప్పి వాళ్ళ లొకేషన్ పిఏ ఫోన్కి ఫార్వర్డ్ చేశాడు Sanjay. Okay sir, only fifteen minutes, I'm coming sir అంటూ కాల్ కట్ చేశాడు పిఏ. ఇదంతా గమనిస్తున్న హారిక, అసలు సంతోష్ ఎందుకింత కంగారు పడుతున్నాడు? ఎవరికేమయ్యింది? వీడిని క్వశ్చన్ చేద్దామంటే నా వైపు కోపంగా చూస్తున్నాడు. లక్ష్మయ్య తాతకి హెల్త్ బాలేదా ఏంటి మనసులో అనుకుంటూ ఆయనకేమీ కాకూడదు అని ప్రేయర్ చేస్తోంది హారిక. హాస్పిటల్ ముందు ఆగిన కారును చూసి అప్పటి వరకు జయదేవ్కి కాల్ చేస్తున్న సంజయ్ తన ఫోన్ పాకెట్లో పెట్టుకుని రా చిట్టి వెళ్దాం అంటూ హారిక చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్నాడు. మనతో పాటు సింధు రావట్లేదా అడిగింది హారిక. వస్తుంది చిట్టి, నువ్వు ముందు కారెక్కు. తను తన సీనియర్ డాక్టర్తో మాట్లాడుతోంది. హాస్పిటల్ కాంపౌండ్ బయట ఉంది, అక్కడ పికప్ చేసుకుందాము అన్నాడు సంజయ్ జయదేవ్ నెంబర్కి మళ్ళీ డయల్ చేస్తూ. సింధు సంజయ్ అనుకున్నట్లు జయదేవ్ నిజంగానే డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నాడా? అదే నిజమైతే జయదేవ్పై అలాంటి స్లో డ్రగ్ ఎఫెక్ట్ని ఎవరు ఇంజెక్ట్ చేసుంటారు? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.